నమస్తే, మీరు చూస్తుంది AGNI 24 TALKS. నేను మీ రామకృష్ణ. millampally ఇది రెవెన్యూ రికార్డులో మాత్రమే ఉన్న గ్రామం. ఈ గ్రామాన్నే మిన్నంపల్లి అని కూడా పిలుస్తారు. ఇది ఒక శిథిల గ్రామం, జనం లేని ఊరు, డీపాపులేటెడ్ విలేజ్. ఈ గ్రామం ఇప్పుడు లేదు, కానీ గ్రామ కంఠం ఉన్నది. గ్రామ కంఠం సమీపంలో పురాతన వేణుగోపాల స్వామి వారి గుడి ఉన్నది. millampally గ్రామం పూర్వం 108 కవ్వములు ప్రతినిత్యం ఆడేటివని ఇక్కడ నివసించిన మంత్రి రమాసత్యమూర్తి అనే ఉపాధ్యాయులు తెలిపారు. తురుష్కులు, సుల్తానులు, బందిపోట్లు ఇలా అనేక దాడుల వల్ల, అలాగే అనేక సార్లు అగ్ని ప్రమాదాల వల్ల ఈ millampally గ్రామం పూర్తిగా శిథిలమై గ్రామస్తులు పరిసర గ్రామాలకు తరలి వెళ్ళి స్థిరపడ్డారు. ఈ రెవెన్యూ గ్రామం 3 పంచాయతీలుగా విడిపోయింది. మురారిపల్లి, మొగుళ్ళపల్లి, కాశీకుంట తాండాలుగా ఇది విడిపోయింది. మురారిపల్లి ఈ గ్రామం శ్రీకృష్ణుని నామం ఏర్పడింది. millampally వేణుగోపాల స్వామి వారి గుడి కూడా ఈ పంచాయతీ కిందకే వస్తుంది. రెండవది మొగుళ్ళపల్లి. ఒకప్పుడు మొగలి పొదల తోటలు ఉండడం వల్ల ఈ గ్రామానికి మొగళ్ళపల్లి అని పేరు వచ్చింది. కాలక్రమేణా అదే మొగుళ్ళపల్లిగా అయింది. ఈ పంచాయతీ కిందనే రేగులపల్లి కూడా ఉంది. కాశీకుంట తాండా ఓ లంబాడి వాళ్ళ గూడెం. దీని క్రిందనే పిల్లికుంట తాండా, మెట్టబోడు తాండా గ్రామాలున్నాయి. millampally వేణుగోపాల స్వామి గుడి millampally రెవెన్యూలోని సర్వే నెంబర్ 306 నందు గల 2 ఎకరాల 63 సెంట్లో విస్తరించి ఉంది. త్రిపురాంతకం నుండి శ్రీశైలంకు నడక మార్గం ద్వారా పూర్వం యాత్రికులు దిగోపాలెం మీదుగా వెళ్ళేవారు. దిగోపాలెం అంటే ప్రస్తుతం yerragondapalem. చక్రవర్తులు, రాజులు, సామంతులు, మంత్రులు, భక్తులు, ప్రజలు ఈ నడక మార్గాల ద్వారా వెళ్ళేవారు. ఈ దారులలో ఎన్నో శివాలయాలు, వైష్ణవాలయాలు వెలిశాయి. అలా yerragondapalem మండల కేంద్రానికి 1 కిలోమీటర్ దూరంలో రుక్మిణి సత్యభామ సహిత శ్రీ వేణుగోపాల స్వామి వారు వేంచేసి ఉన్నారు. గుడి వెనుక గ్రామ దేవతలు వెలిసినారు. ఈ గుడికి తూర్పున పెద్దమ్మ విగ్రహం, దక్షిణాన ప్రసన్న వెంకటేశ్వర స్వామి, పడమర పోలరమ్మ తల్లి, ఉత్తరమున నరసింహస్వామి ఉన్నారు. పూర్వం ఈ ప్రాంతమునందు ముచుకుంద మహాముని తపస్సు చేసి వెలుగొండనందు వెంకటేశ్వరుని, గొడ్డాలికొండనందు తిరుమలనాథుని, millampally నందు వేణుగోపాలుని, బొల్లికొండ వద్ద వెంకటేశ్వరుని ప్రతిష్ఠ చేశారని చరిత్ర తెలుస్తుంది. శాసనాధారం కూడా ఉంది. ఈ దేవాలయం ఎప్పుడు ఎవరు నిర్మించారనే ఆధారం మాత్రం దొరకలేదు. కానీ ఇక్కడ స్వామివారికి ఉత్తరంగా ఓ శాసనం పాతిపెట్టబడి ఉంది. శాలివాహన శకం 1440 అగు బహుధాన్య వత్సరం సాధారణ సంవత్సరం 1518 వైశాఖ శుద్ధ పంచమి నాడు అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన millampally గోపీనాథ దేవరకు అనివారణ సింహారావు బిరుదు కలిగిన శ్రీ పోతరాజు సింగరయ్య గారి కుమారుడు వరదరాజులు గారు వారి ఏలుబడిలో ఉన్న కొలుకుల సీమలోని కూనబోయినపల్లి అనే గ్రామాన్ని స్వామివారి నైవేద్యాలకు సమర్పించారు. ఈ గ్రామ ఎక్కడో తెలియకున్నది. అనివారణ నరసింహారావు బిరుదు కలిగిన రాజులు గుత్తి పాలకులుగా కూడా ఉన్నారు. ఇది ఇక్కడ లభించిన మొదటి 1518 సంవత్సరపు శాసనాధారం. గర్భాలయం తప్ప ఎలాంటి ప్రాకారం లేని ఈ ఆలయానికి శాయపనేని పాలకులలోని వెంకటాద్రి నారాయణ గారి చెల్లెలు అయిన అక్కగారు అను ఆమె సింహద్వార గోపురం నిర్మించతలపెట్టింది. ఆమె తన స్వంత ధనంతో ప్రాకారం కట్టించింది. సింహద్వారం కట్టించి దానిపై జగతి, ఉపజగతి, మహాజగతి మొదలైనవి కట్టించింది. 5 నిలువుల మట్టుకు ఒక అంతస్తు ఏర్పరిచింది. అందు మీదను సకలమైన చిత్ర విచిత్రములు కలిగిన ప్రతిమ మోది నిర్మించి ధనం అయిపోగా అంతస్తు పైకప్పు బండ మీద అక్కగారి ధర్మం కప్పు బండతో సరి అని శిలాశాసనం లిఖించినట్లు దూపాడు కైపియత్తునందు రాయబడింది. శాయపనేని అక్కగారు తమిళ శిల్పులను తంజావూరు నుంచి పిలిపించి వారిచే వివిధ శిల్పాలు చెక్కించారు. కుంభపంజరము, అష్టాదశ భుజాలతో సదాశివుడు, యాలి శిల్పాలు, దశావతారాలు, దశనారసింహులు, నర్తన మండపం, కళ్యాణ మండపం, జడలున్న శిల్పాలు, ఆంజనేయ స్వామి గుడి, కోదండరాముల వారు, ఏనుగులు, గజబంధనం, ఎగశిలపై ఏనుగు, నంది, తాబేళ్లు, చేపలు, చంద్రగ్రహణం, నాగపడిగలు, వెక్కిరింత శిల్పాలు, శివలింగాలు, యోగులు మొదలగు 108 మంది దేవతలను జీవకళతో ఎంతో అందంగా చెక్కించారు. అలాగే ఇక్కడ చేతి సంచితో ఉన్న స్త్రీ శిల్పం ప్రత్యేక ఆకర్షణగా నిలిచి ఉన్నది. ఆలయమునకు ఎదురుగా ఆంజనేయ స్వామి వారి గుడి, రాతి ధ్వజస్తంభం నిలబడి ఉన్నాయి. అలానే లోపల గరుత్మంతుని చిన్న గుడి మరియు జీవధ్వజస్తంభం కూడా ఉన్నాయి. అల్వారుల విగ్రహాలు కూడా ఉన్నాయి. గోపురములను నిర్మింప ధనము చాలని అక్కగారు ప్రాకారం మీద 12 చిన్న చిన్న గోపురములను నిర్మించారు. వెంకటాద్రిపాలెం చెన్నకేశవస్వామి వారి గుడి, గంజివారిపల్లి వరదరాజస్వామి గుడి, millampally దేవాలయ ప్రాకారం, సింహద్వారం అన్ని ఒకేసారి నిర్మించినట్టు తెలుస్తున్నది. దూపాటి కైఫీయత్తు ఆధారంగా సాధారణ సంవత్సరం 1610 1638 మధ్యన నిర్మాణాలు జరిగినట్లుగా తెలుస్తుంది. శిల్పరీతి అహోబిల ఆలయ గోపురీతిని పోలి ఉన్నది.
Thank you for watching AGNI 24 TALKS. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి. Thank you.